Deputy Mayor ఎన్నికల్లో కూటమి విజయం సాధిస్తుందని Tirupati MLA Arani Srinivasulu అన్నారు. ఈ నెల 3వ తేదీన ఎన్నిక ఉందని, విజయమే ధ్యేయంగా ముందుకెళ్తున్నామని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధికి ఆకర్షితులై కూటమిలోకి వస్తున్నారని తెలిపారు. తమతో కలిసి వచ్చేవారిని కలుపుకొని ముందుకెళ్తున్నామని చెప్పారు.
కార్పొరేటర్లు కూడా ఎన్డీఏ కూటమి కార్పొరేటర్లు అందరినీ కూడా సమాయత్తపరిచి ఎల్లుండి జరిగే డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో విజయమే ధ్యేయంగా ముందుకెళ్తున్నామనేసి కూడా కూటమి నాయకులందరూ కూడా కలిసి అందరూ కార్పొరేటర్లని కూడా సమాయత్తం చేసి ఎన్డీఏ కూటమి చేస్తున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా deputy chief minister Pawan Kalyan గారు సంక్షేమం అభివృద్ధిని ఆకర్షించి ఎన్డీఏ కూటమికి చాలామంది కార్పొరేషన్లో జరిగే అభివృద్ధికి, రాష్ట్రంలో జరిగే అభివృద్ధికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని కార్పొరేటర్లు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా కూడగట్టుకునేసి డిప్యూటీ మేయర్ ఎన్నిక లాంఛనంగా ఖచ్చితంగా జరిపించుకుంటామనేసి కూడా తెలియజేస్తారు. అందరు కార్పొరేటర్లు కూడా ఎన్డీఏ.